ఒకప్పుడు ఒక దట్టమైన అరణ్యానికి దగ్గరగా ఉన్న పచ్చటి రాజ్యం. ఆ రాజ్యంలో ఉండే రాజు పేరు అకలి రాజు. అతడి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, తిన్నా తిన్నా తృప్తి లేని ఆకలి రాజు. అతని కోటలో ఎప్పుడు వంటలు, వాసనలు, ఆకలి దప్పులు గోలగోలగా ఉంటాయి. కోటలో వంటగదిలో బాగా ఉడకబెట్టే పదార్థాలు, కిచిడి, పులావ్, మిఠాయిలు, మొగ్గల వాసన. రోజుకి 5 టైమ్స్ భోజనం, 100కి పైగా పదార్థాలు. అయినా ఆయన ముఖంలో చిరునవ్వు లేదు. ఒకసారి తినగానే ఇది ఏమిటి, ఉప్పు తక్కువ, రెండోసారి ఈ చపాతీ గట్టిగా ఉంది అని మాటలు పెడతాడు. అటు వంట మనుషులు, అటు మంత్రిగారు చులకనగా చూస్తూ ఉంటారు. ఇదే రాజ్యంలో కోటకు కొంచెం దూరంలో ఓ చిన్న గ్రామం ఉంది. అక్కడ ఓ రైతు ఉండేవాడు. పేరు రామయ్య. రోజు తెల్లవారగానే పొలానికి వెళ్తాడు. తన పోడునేలు ఎద్దులతో కలిసి పంటలు నాటుతాడు. మధ్యాహ్నం చిన్న ముద్ద అన్నం, కూర, సాయంత్రం పిల్లలతో నవ్వుకుంటాడు. కానీ ముఖం మీద ఎప్పుడూ ఆత్మసంతృప్తి, ప్రశాంతంగా జీవించే వ్యక్తి. ఒకరోజు కోటలో పనిచేసే ఓ వంట మాస్టారు చెప్పారు, మహారాజా, మా ఊరిలో రామయ్య అనే రైతు ఉంది. చాలా కష్టపడతాడు, కానీ ఎంతో సంతోషంగా జీవిస్తాడు. పూటకోసారి అన్నం తింటాడు, అయినా హాయిగా జీవిస్తాడు. రాజు ఆశ్చర్యపడి, అంటే ఏమిటి, తినకుండా ఆనందంగా ఎలా ఉంటాడు? ఈ రామయ్యను వెంటనే రప్పించండి. రైతు రాజుగారి ముందు నిల్చొని నమస్కరిస్తాడు. రాజు అడుగుతాడు, రామయ్య, నీవు రోజుకి ఒక్కసారే తింటావట, కాని ఆనందంగా ఉంటావట, ఎలా? రామయ్య నవ్వుతూ, మహారాజా, నా కష్టమే నా ఆనందం. నేనెన్నో చెట్లు నాటి నేల దున్ని, చేతిలో మట్టి పట్టుకుని పనిచేస్తా. ఆ శ్రమనంతరాన పొందిన చిన్న భోజనం నాకు స్వర్గంతో సమానం. రాజు ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు. రాజు అన్నాడు, నువ్వు నిజంగా సంతోషంగా ఉంటావా? అయితే 3 రోజులు కోటలో ఉండి ఏమీ తినకుండా బతికి చూపు. రామయ్య అంగీకరిస్తాడు. 3 రోజులు రైతు భోగభాగ్యమైన ఆహారం మధ్యలో ఉంటాడు, కాని తినడు. చివరికి రాజు చెబుతాడు, నీ కంటి ముందే పులావ్, జిలేబీలు, వెన్న, నువ్వు తినకుండా ఎలా ఉన్నావు? రామయ్య నవ్వుతూ, అవి నా కష్టంతో సంపాదించినవి కదా రాజుగారు, నాకెంత కలిసి వస్తాయి? శ్రమించి సంపాదించిందే నాకు రుచిగా ఉంటుంది.
రాజు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు మొదలుకుని అతడు తన భోజనం తక్కువగా, ధనవంతుల జీవితాన్ని సరళంగా మార్చుకున్నాడు. రైతు జీవనశైలే రాజుగారికి ఒక గొప్ప పాఠం నేర్పింది. అంతే బంగారాలు మనం ఎంత తినామన్నది కాదు, మనం ఎంత శ్రమించామన్నదే అసలైన తృప్తి. బుద్ధిమంతుడు రైతు చెప్పిన ఆ మాటలు రాజుగారి జీవితాన్నే మార్చేశాయి.